Nagnath గారు, ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల మకర రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగనున్నాయో ఒక్కసారి వివరించండి సార్.
అంటే మన గోచార ఫలంలో ద్వాదశ రాశుల్లో దశమ భావం అంటే కర్మభావము అంటారు. ఈ కర్మభావం అంటే రాశిలోనే, అంటే మకర రాశిలోనే ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఈ మకర రాశి వాళ్ళకి అది కేంద్ర భావం, రాశి భావం కాబట్టి.
ఓకే.
అయితే 15వ తారీఖు తర్వాత, 15వ తారీఖు ఎగ్జాక్ట్లీ రవి యొక్క స్థానము ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి షిఫ్ట్ అవుతుంది.
Okay.
And at the same time మనకి 18వ తారీఖు నుంచి చూసుకుంటే చంద్రుడి యొక్క స్థానం కూడా మీకు మకర రాశిలోకి ప్రవేశిస్తుంది. అంటే పంచగ్రహ కూటమి సంపూర్ణంగా ఏర్పడేది అప్పుడు. సో ఈ 15వ తారీఖు తర్వాత ఉన్నటువంటి పంచగ్రహ కూటమి ప్రధాన గ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, శుక్ర. ఈ 5 గ్రహాలని మీరు కనుక చూస్తే ఇందులో మిత్ర గ్రహాలు ఏవి ఉన్నాయి మకర రాశి వాళ్ళకి? భూమికి సంకేతం ఏవి? భూ స్వభావం కలిగినటువంటిది మకర రాశి.
ఓకే.
ఈ భూమికి స్వభావం సంబంధించిన మకర రాశికి పరమమిత్ర స్థానమైనటువంటి శుక్రుడు అక్కడ ఉన్నాడు. బుధుడు కూడా మిత్రుడే. సో వీటికి శత్రుగ్రహాలు ఒకవేళ ఏమన్నా ఉన్నాయి అనుకుంటే రవి ప్రధాన శత్రువు, కుజుడు కూడా ప్రతికూలం, even though exalted in Makara rashi. అంటే ఉచ్చస్థానం ఎంచుకున్నటువంటి కుజుడు మకరంలో ఉన్నప్పటికీ కూడా, కానీ శని కుజులు ఎప్పుడు కూడా పూర్తిగా మిత్రులు గారు.
ఓకే.
అట్ the same time చంద్రుడికి శత్రువులు ఉండరు, సములు ఉంటారు తప్ప చంద్రుడికి శత్రువులు ఉండరు. సో ఈ 5 గ్రహాలు చూడండి ఎంత ఎంత వైవిధ్యమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్నాయి.
అవును.
బుధుడు నిర్ణయ శక్తిని ఇస్తాడు. మకర రాశి వాళ్ళు నిర్ణయాలు తీసుకోరు మేడం. వాళ్ళ వాళ్ళ ఫీలింగ్ని, వాళ్ళ భావాన్ని నమ్మి పనిచేస్తారు. వాళ్ళు ప్రణాళికలు చెప్తారు, వివరిస్తారు, పేపర్ మీద రాస్తారు.
ఓకే.
కానీ నిర్ణయం మాత్రం వాళ్ళ అహం నుంచే వస్తుంది. నేను, నా తెలివితేటలు, నా సామర్థ్యం, it is I.
ఓకే.
ఈ ఐ నుంచి ఈ మకర రాశి వాళ్ళ మేధస్సు అంతా బయటకు వస్తుంది. సో వీళ్ళు చాలా సందర్భాల్లో వీళ్ళు నిర్ణయాలు ఏదైతే వీళ్ళకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇచ్చాయో అవన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థితికి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
హై పాసిబిలిటీస్
అలాగే ఈ రాశి వారికి ఏమైనా ఊహించని అద్భుతాలు ఏమైనా జరుగుతాయా సార్?
జరుగుతాయి. చెప్పా కదా మేడం, వీళ్ళలో మిరాకిల్ ఏంటంటే social identity is one unexpected honour and financial wealth.
ఓకే. Okay.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎక్కడో భూములు కొని వదిలేశారు, ఆ భూమి డిస్ప్యూట్లో ఉంది, లీగల్గా ఉంది, అది ఫర్దర్ జడ్జిమెంట్కి రాలేదు, అది వాళ్ళకి వస్తుంది.
ఓకే. ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది.
అంటే భూమికి సంబంధించినటువంటి anything related to the land and properties.
okay. lands.
అది డిస్ప్యూట్ ప్రాపర్టీస్ కావచ్చు, ఫైర్ ప్రాపర్టీస్ కూడా కావచ్చు. ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు దానికి డబుల్ ప్రైస్ కావచ్చు.